These brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move down.
ఓం నమో వెంకటేశాయ నమః.
నమో వెంకటేశాయ నమః.
ఏడుకొండలవాడ Venkataramana Govinda Govinda Govinda.
కృష్ణవాల Venkataramana Govinda Govinda Govinda. Hi friends, welcome back to maintivlogs and chicharapidugulu channel. ఇవాళ అయితే మేము చిన్న తిరుపతి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి,
మా ఛానల్ ఎవరైనా ముందుగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
షేర్ చేయండి.
మేమైతే చిన్న తిరుపతికి పైకి వెళ్ళడానికి సమీపంలోనికి వచ్చేసాం. ఇది చిన్న తిరుపతికి కొండపైకి వెళ్ళే మార్గము చూడండి.
ఇది
మేమైతే ఎప్పుడు కొబ్బరికాయలు కిందే తీసుకుంటాం, పైన అయితే కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి. అందుకని చెప్పి మేము కొబ్బరికాయలని కిందే కొని తీసుకుంటాము. మనమైతే ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గరలోకి వచ్చేసాం చూడండి. మేమైతే కిందే కొబ్బరికాయలని తీసుకుని పైకి వెళ్తామన్నమాట. ఇప్పుడు మా క్రాంతి అయితే మొక్కుకున్నాడు. ఆ మొక్కుబడి చెల్లించిన తర్వాత మేము కొండపైకి. ఎవరికైనా చిన్న తిరుపతి మొక్కుబడి ఉన్నట్లయితే ఆ మొక్కుబడి త్వరగా తీర్చుకోవడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి. ఎందుకంటే ఎంతో మంచిది. ముందుగానే మనం మొక్కుబడి అనేది తీర్చుకోవడం అనేది చాలా మంచి విషయం. మనకు కూడా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఆ మొక్కుబడి చెల్లించుకున్నప్పుడు. చిన్న తిరుపతి మాకైతే ఎంతో ఫేవరెట్ అన్నమాట. సంవత్సరంలో మేమైతే చాలాసార్లు చిన్న తిరుపతి వెళ్తూ ఉంటాం. అక్కడ ప్రదేశం కానీ గుడికి వెళ్తే ఏదో తెలియని మనశ్శాంతి. మేమైతే చిన్న తిరుపతి బయలుదేరే ముందు ముందుగా ఇంట్లో దేవునికి పూజ చేసుకుని తర్వాత ప్రయాణం అనేది ప్రారంభిస్తాం. ముందుగా మన ఇంట్లో ఉన్న దేవుడికి పూజ చేసుకుంటే ఎంతో మంచిది. మనం ఏ గుడికి వెళ్ళే ముందైనా ఇంటి దగ్గర పూజ చేసుకోవడం మంచి విషయం. మేమైతే ఊరు వెళ్ళడానికి రెడీ అయిపోయాం చూడండి. ఇప్పుడే మా వాళ్ళు మా వాళ్ళందరూ కారు ఎక్కుతున్నారు చూడండి. ముందు మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చేటప్పుడు ఎవరిని ఎదురు మన వాళ్ళు ఎదురు రావడం ఎంతో మంచి విషయం అన్నమాట. మనం అనేది చాలా జాగ్రత్తగా వెళ్ళి రావడానికి కారుకి ఎదురు రావడం మంచిది.
మేము బయలుదేరే ముందైతే మా మమ్మీ ఎదురొస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము గుడికి వచ్చాం ఫ్రెండ్స్. గుడికి వచ్చి అది మొక్కు తీర్చుకుని గుడికి వస్తున్నాం. మా ఫ్రె మా తమ్ముడు అందరు చూడండి ఫ్రెండ్స్, ఎలా స్లోగా స్టైల్గా వస్తున్నారు. ఇక్కడంతా చాలా జనాలు ఉన్నారు. మేము అయితే వెళ్తున్నాము.
ఇప్పుడు ఇక్కడైతే చాలా రకాల షాప్స్ ఉన్నాయి. ఇక్కడైతే గాజులు, బొమ్మలు, రకరకాల వస్తువులు అన్నీ దొరుకుతాయి. అసలు మా చిచ్చర పిడుగులకు ముందుగా గుడికి వచ్చినప్పుడు అవసరమైన ఏమైనా ఉన్నాయంటే ఇవే. ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు బొమ్మలు కొనిపెట్టమని. గుళ్ళోంచి బయటికి వచ్చే వరకు కూడా ఒకటే మ్యూజిక్, బొమ్మలు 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 అని. బొమ్మలు కొనిపెట్టకపోతే ఇక మా దుంపలు తెంచేస్తారు చూడండి, మామూలుగా ఉండదు. ఇక రచ్చ రచ్చ చేసేస్తారు. కనీసం గుడికి వస్తే బొమ్మలు కొనుక్కోవడానికే అనే ఏం పెట్టేసుకుంటారు. గుడి అనగానే బొమ్మలు బొమ్మలు కొనుక్కోవచ్చు అని నిర్ణయం. ఇక రిటర్న్ వచ్చేటప్పుడు భారీగానే బిల్లు వేసారులేండి. బొమ్మలు కొనిపెట్టకపోతే మామూలుగా ఉండదు. చూడండి, వాకింగ్ చేస్తున్నారు, వేరే లెవెల్లో ఎంట్రీలు ఇచ్చుకుంటా వస్తున్నారు చూడండి.
మేము బాగానే నడుస్తున్నాం ఫ్రెండ్స్, ఏం లేదు గుడికి వెళ్ళాం.
అసలు అవునవును, అసలు వీళ్ళు ఏం కొనుక్కోలేదు, అసలు ఏం కొనుక్కోనంటూ ఏం బిల్డప్లు ఇస్తున్నారా బాబోయ్. ఇప్పుడైతే మేము దర్శనం చేసుకుని వచ్చేసాం చూడండి.
నవ్వు కాంతి.
ఇప్పుడైతే కొంతసేపు ప్రశాంతంగా గుళ్ళో రిలాక్స్ అయిపోయాం. దర్శనం చేసుకుని వచ్చి కాసేపు ఇప్పుడైతే దర్శనం అయిపోయిన తర్వాత మేము అన్నదానం ఉంది కదా కొండపైన, అక్కడ భోజనం చేసాం.
మేము భోజనం చేసాం ఫ్రెండ్స్. అక్కడ అంతా.
దేవాలయంలో పెట్టే భోజనం ఎంతో పవిత్రమైనది. ఎవరి గుడికి వెళ్ళినా వీలైతే తప్పకుండా దేవాలయంలో పెట్టే దేవుడి భోజనం తినండి, ఎంతో మంచిది. ఇదైతే భోజనశాల. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కొండపైన భోజనాలు పెడతారు. ఎవరైనా సరే సమయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా భోజనం చేయండి. గుడిలో ఎంతో మంచిది. ఇది కొండపైన ఉన్నటువంటి శివాలయం, కొంచెం పైన ఉంటుంది శివాలయం. ఈ ప్రదేశం కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ శివాలయాన్ని దర్శించండి. ఈ ప్రదేశం, ఇక్కడ ప్రకృతి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ శివాలయాన్ని కూడా తప్పకుండా దర్శించండి. ఈ ప్రదేశం కూడా చాలా బాగుంటుంది. చాలా చల్ల, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది గుడి. కొండపైన చాలా బాగుంటుంది ఈ శివాలయం. ఎవరైనా వెళ్ళకపోతే మా వీడియో చూసిన వారు తప్పకుండా ఈ శివాలయాన్ని ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇది ఎంతో బాగుంటుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ ఈ గుడికి కానీ వచ్చిన వాళ్ళు, మా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఈ గుడిని దర్శించుకోండి. ఈ గుడిలో ఉన్న ఆలయం.
మనం ఏ ఆలయానికి వెళ్ళినా గర్భగుడిలో ఉండే దేవుడిని ఫోటోలు వీడియోలు తీయకూడదు కాబట్టి మేము లోపల వీడియోలు తీయలేదు, బయట మాత్రమే వీడియో తీసి మీకోసం ఈ గుడికి తప్పకుండా వెళ్ళమని చెప్పడానికి ఈ వీడియో అనేది తీసాము.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాం దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడే మేము ప్రదక్షిణం చేసి వచ్చాము. గుడి లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. వెళ్ళి దర్శనం చేసుకుని దేవుడికి దండం పెట్టుకుని వస్తాము.
మేమైతే శివాలయం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోతాం. రిటర్న్ అయిపోయి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసాదం తీసుకుని మేము ఇంకా బయలుదేరుతాం. చిన్న తిరుపతి చాలా బాగుంటుంది. ఎవరు ఎవరికైనా వీలైన సమయంలో తప్పకుండా దర్శించుకోండి వెంకటేశ్వర స్వామి.
ఫ్రెండ్స్, మా తమ్ముడికి నాలుక కాలింది ఫ్రెండ్స్, అందుకని స్టైల్కి తాగుదాం అనుకున్నాడు, కానీ తాగలేకపోయాడు. చూడండి, స్టైల్ బూస్ట్ చేసుకుని తాగుతున్నాడు. వీళ్ళందరూ మేమందరం కలిసి ఆగి తాగుతున్నాము. ఇక్కడ నేను చూడండి ఫ్రెండ్స్, ఇలా కాసిందని వాడు కా నేనే జాగ్రత్తగా ఉన్నాను. ఇదైతే మేము ఏనుగు దగ్గరికి వెళ్ళి దర్శించుకున్నాము. ఇక్కడ
ఇవైతే మేము గుడిలో దిగిన ఫొటోస్ చూడండి. వెంకటేశ్వర స్వామి గుడిలో దిగిన ఫొటోస్. ఓం నమో వెంకటేశాయ నమః.
నమ ఓం నమో
చూడండి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కొంచెం ఖాళీ సమయం దొరికినా ఇలా కొట్టుకుంటూ ఉంటారు.
ఏంటో ఫ్రెండ్స్, ఇలా కొట్టుకునే దాంట్లోనే ఎంతో ఆనందం ఉంటుంది. అందుకే ఎంత కొంచెం దొరికినా సరే మేము కొట్టేసుకుంటాం. ఇప్పుడైతే మేము for watching my channel maintivlogs and chicharapidugulu channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye.
Thanks for watching.
Thanks.
For watching maintivlogs and chicharapidugulu channel.
Chichara Pidugulu channel.
Bye bye friends.
Bye.